ఆర్గానిక్. నాకే వద్దురా, ఏ కష్టం ఉండదు.
ఇక్కడ నేనైతే అరవై రూపాయలు
ఫిఫ్టీ నైన్ రూపీస్ అంట ఇన్స్టెంట్ చట్నీ.
అరవై రూపాయలు టిఫిన్ కొంటే నా దగ్గర ఒకటి చెప్పింది.
చాలా రోజులకి వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. బాబా సూపర్ సూపర్ కదా, వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉంది. వావ్, చిన్న వర్షమే, మరీ పెద్దది కాదు. చిన్న వర్షం అమ్మా, మరీ పెద్దది కాదు, లైట్ పడుతుంది. వావ్,
మరి అలా పుల్లట తినలేదురా బాబు, తోడు పాటలే.
పుల్లటి తినలేము, పంచదార వేసుకుని తింటాం అప్పుడు.
ఇది పందరు వేసుకోక్కర్లే, అంత బాగుంది.
ఇది వేసుకోక్కర్లేదు.
ఇవి ఎలా ఉన్నాయి చూసుకుని అక్కడ తెచ్చుకోవాలి.
దగ్గరలో ఓడిపోవాల్సింది మోడీ, ఓడిపోవాల్సింది. లా చిన్న మూమెంట్లో గెలిచాడు.
కాంగ్రెస్ పోటీ పోటీ కాంగ్రెస్ పోటా పోటీగా నిలబడుతున్నాడు.
మరి అదే కదా ట్విస్ట్, పోటా పోటీగా ఉంది.
కాంగ్రెస్ ఇతను బాగా పోటీ దిగారు. పిచ్చి కదరా ఎస్ఐకి ఎక్కువ. అదొక రకమైన పిచ్చి. స్వాతంత్రం కోసం పోరాడారు వాళ్ళ తాలూకుల తల్లిదండ్రులు చూసి.
వీడియోస్ చేసి అసలు వీడియోస్ చేయట్లేదు, అసలు అంతగా తీయట్లేదు అన్నమాట, షూట్ చేయట్లేదు, టైం కుదరట్లేదు, షాప్కి వెళ్ళడం రావడం అదే అయిపోతుంది, అందుకు వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు. సో మధ్యాహ్నం తినేసాను, తినేసి మ్యాంగో తింటున్నా. ఇవి కాయలే ముగ్గించామన్నమాట, అంటే కవర్లో పెట్టేసి.
అదే అనుకుంటాం మనం కూడా. అంతే కదా. ఆ, ఏదో చెప్పాలనుకుంటా.
గమ్ముకు చేయడానికి చేయడానికి.